మన ఐకాన్ స్టార్ Allu Arjun ఇంకా Sukumar కాంబినేషన్ లో వచ్చిన పుష్ప the rule cinema ప్రపంచ వ్యాప్తంగా అన్ని థియేటర్స్ లో ఇప్పటి వరకు రూల్ చేస్తూనే ఉంది. అన్ని ఏరియాల్లో బ్రేక్ ఈవెన్ కంప్లీట్ చేసుకున్న ఈ సినిమా హిందీ బాక్సాఫీస్ దగ్గర అక్కడ ఉన్న స్టార్ హీరోల రికార్డుల్ని సైతం బ్రేక్ చేసి ఇండస్ట్రీ హిట్ అయింది. పుష్ప the rule cinema మూడు రోజుల్లో బాక్సాఫీస్ దగ్గర ఎవరు ఊహించని విధంగా ఆరు వందల కోట్ల మార్క్ ని టచ్ చేసింది.
దగ్గర
ఈ సినిమా బ్రేక్ ఈవెన్ అవ్వాలి అంటే ఆరు వందల కోట్లు షేర్ అయితే సాధించాలి. కేవలం మూడు రోజుల్లోనే రెండు వందల ఎనభై కోట్ల షేర్ ని సాధించేసిన ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర నలభై ఐదు శాతం రికవరీ అయితే అయిపోయింది. మన టూ స్టేట్స్ లో మాత్రమే కాకుండా Pushpa two cinema north Indian box office అయితే బాగా ప్లస్ అయింది.
కి
కేవలం మూడు రోజుల్లోనే అక్కడ రెండు వందల కోట్ల నెట్ కలెక్షన్లు వచ్చాయంటే మామూలు విషయం కాదు. ఇప్పటి వరకు హిందీలో ఎనిమిది వందల కోట్ల నెట్ కలెక్షన్లు సాధించిన ఈ సినిమా లాంగ్ రన్ లో వెయ్యి కోట్ల మార్క్ ని టచ్ చేసే అవకాశం ఉందని సినీ వర్గాలు కూడా కన్ఫర్మ్ చేస్తున్నాయి. ఇంకా రీసెంట్ గా వచ్చిన గేమ్ చేంజర్ సినిమా మూడు రోజుల్లో రెండు వందల యాభై నుంచి రెండు వందల ఎనభై కోట్ల గ్రాస్ మార్క్ ని టచ్ చేసింది. ఎటువంటి సీక్వెల్ హైప్ లేకుండా సోలో పొలిటికల్ డ్రామాల తెరకెక్కిన ఈ సినిమాకి సినిమా టీం ఎటువంటి ప్రమోషన్స్ చేయకుండానే ఈ రేంజ్ లో కలెక్షన్లు వచ్చాయంటే మామూలు విషయం కాదు. ముఖ్యంగా నార్త్ ఇండియన్ బాక్స్ ఆఫీస్ దగ్గర game changer cinema super hit అవ్వాలి అంటే యాభై కోట్ల నెట్ కలెక్షన్లు సాధించాలి. రెండు రోజుల్లో అక్కడ ఎటువంటి ప్రమోషన్స్ లేకుండానే పద్దెనిమిది కోట్ల నెట్ కలెక్షన్లు సాధించేసింది. ఇంకా మూడవ రోజు ఆదివారం కావడంతో ఇరవై ఆరు కోట్ల మార్క్ ని దాటేసి మరికొన్ని రోజుల్లో హిందీ బాక్సాఫీస్ దగ్గర game changer cinema super hit అవ్వబోతోంది. ప్రపంచవ్యాప్తంగా ఈ సినిమా సూపర్ హిట్ అవ్వాలి అంటే రెండు వందల ఇరవై రెండు కోట్ల షేర్ ని సాధించాలి. మన టాలీవుడ్ సినీ వర్గాల సమాచారం ప్రకారం ఇప్పటి వరకు ఈ సినిమా యాభై శాతం రికవరీ అయితే అయిపోయింది. Game changer cinema long run లో ఎన్ని కలెక్షన్లు సాధిస్తుందని మీరు అనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.